హలో అండి, welcome to Lavanya Randoms. అందరు బాగున్నారు కదా? శ్రావణ మాసం shopping స్టార్ట్ చేసి ఉంటారు. అండ్ ఆల్సో కాలేజెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, సో వాటికి కూడా shopping అయితే స్టార్ట్ చేసి ఉంటారు. మనం ఇవాళ Khushi the saree fashion స్టోర్లో ఉన్నాను. కలెక్షన్ చూస్తున్నారా? సో చాలా ఉన్నాయి. వీటన్నిటిలో మిక్స్ అన్నమాట. టాప్స్ ఉన్నాయి, ట్యూనిక్స్ ఉన్నాయి, టూ పీస్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయి, frocks అన్ని మిక్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే ప్రైసెస్. ప్రైజెస్ బిలో థౌజండ్లోనే మీకు number of quantity, number of varieties దొరుకుతాయి. అదే ఇక్కడ స్పెషాలిటీ. షాప్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుందండి, వెంకటాద్రి థియేటర్ పక్క లైన్లో. ఇంకా ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే సిఎంఆర్కి బ్యాక్ సైడ్ వస్తుంది ఇది. వాకిన్ అవ్వచ్చు, లేదా ఆన్లైన్ అయినా కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. సో మీకు ఫాస్ట్గా చూపించేస్తాను, మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫస్ట్ ఐటమ్ అండి. ఇది ఫ్రాక్ అనమాట. అనార్కలి మోడల్లో కాటన్ వెరైటీ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి రియల్ మిరర్స్తో హైలైట్ చేస్తారు. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వస్తాయి. ఇవి నేను చూపించేవన్నీ డైలీ వేర్ అయినా వేసుకోవచ్చు, ఆఫీస్కి అయినా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ ఇది వచ్చేసి only four forty five rupees. దీంట్లో ఇంకా కలర్స్, ఫస్ట్ చూసింది purple, green and sky blue. Total three shades ఉంటాయి. ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే. ఇది కూడా cotton variety, cotton with rayon మిక్స్లో వస్తుందండి. అనార్కలి, అనార్కలి అనే కన్నా మనం అంబ్రెలా కటింగ్లో అని చెప్పొచ్చు. విత్ రియల్ మిరర్స్ ఇచ్చారు యోక్ పార్ట్లో. ఇవన్నీ క్యాజువల్ వేర్కి బాగుంటాయి. ప్రైస్ రేంజ్ ఇది కూడా ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే వస్తుంది. అండ్ ఇది వన్ మోర్ కలర్. మీకు నచ్చిన ఐటమ్ అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేసేయండి. ఇది కూడా రియల్ మిరర్స్తో వస్తుంది. కర్దానాస్ ఐటమ్ ఇచ్చారు యోక్ పార్ట్లో అంతా. దీనికి వన్ మోర్ షేడ్ ఇదనమాట. డీటెయిలింగ్ అయితే డెఫినెట్లీ ప్రతి దానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. Price range only four forty five rupees. X L size, only X L size అవైలబుల్గా ఉంది. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో రేయాన్ కాటన్ వస్తుంది ఇది. అండ్ యోక్ పార్ట్లో మొత్తం డీటెయిలింగ్ చూసారా? స్క్రీన్ స్క్రీన్ ఇది సిల్వర్, ఇది వచ్చి సీక్వెన్స్ తీసుకున్నారు విత్ బాక్స్ నెక్. దీంట్లో కలర్స్ కలర్స్ మీకు ఇక్కడ పెట్టేస్తానండి. చాలా మంది ఓపెన్ చేయమని అడుగుతారు కానీ సో మనకు చాలా ఐటమ్ ఉంది కాబట్టి మేము ఇలా పెట్టేస్తున్నాను. స్క్రీన్ షాట్స్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేయండి.
Khushi అంటేనే బడ్జెట్లో దొరుకుతాయి కలెక్షన్స్. సో ఇది వచ్చేసి బకెట్ నెక్ స్టైల్లో యోక్లో వచ్చేసి విత్ రియల్ మిరర్స్ లేస్ ఇచ్చారు. అండ్ మిడిల్లో మాత్రం ఫ్రిల్స్ వస్తాయి. ఇది ఈజీగా సింగిల్ ఫ్రాక్ లాగైనా క్యారీ చేయొచ్చు. వన్ మోర్ షేడ్ ఇది. Price only five forty five rupees. ఇదే ప్రైస్ రేంజ్లో మీకు చాలా చూపిస్తాను కలెక్షన్స్. వన్ మోర్ ఫ్రాక్ ఇది రియల్ మిరర్తో సింగిల్ ఫ్రాక్ విత్ కింద ఫ్రిల్స్ వచ్చాయి. ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే విత్ బుట్ట చేతులు అండి. అండ్ ఇవన్నీ దీంట్లో ప్రింట్స్ కలర్స్ వేరు వేరు ఉన్నాయి. ఇది పింక్ షేడ్లో ప్రింట్ వేరు అండ్ ఇది కూడా ఎల్లో కలర్. కలర్స్ చాలా ఉన్నాయి. ఈ frocks అయితే ఎంత trending కదా, ఎక్కడున్నా వెతుక్కొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మనకి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. ఇంకా ఇది వన్ మోర్ షార్ట్ టాప్, అంగర్కా ప్యాటర్న్లో షార్ట్ టాప్ అండి. జీన్స్ మీదకి కానీ లెగ్గిన్స్ మీదకి only two ninety five rupees ఇది. సో ఇదే ప్రైస్ రేంజ్లో మనము ఇంకా కలెక్షన్స్ ఇవన్నీ. సో ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందనండి. కాలేజ్ వెళ్ళే వాళ్ళకైతే జీన్స్ మీద వేర్ వేర్ చేయొచ్చు. ఇవన్నీ దీంట్లో ఉన్నటువంటి ప్రింట్స్ కలర్స్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కలర్స్ ఇవన్నీ ఇవన్నీ అవే. ఇది ఒకటి అండ్ వన్ మోర్ ఐటమ్. ఇవన్నీ అదే price range two ninety five rupees. M to double X వరకు ఉంటాయి సైజెస్. అండ్ ఈ ప్యాటర్న్ మీకు గుర్తుందా? కార్డ్ సెట్స్లో వచ్చేది ఫస్ట్, తర్వాత టూ పీస్, తర్వాత త్రీ త్రీ పీస్ వచ్చింది. ఇప్పుడు ఓన్లీ షార్ట్ షార్ట్ టాప్లో కూడా వచ్చేసింది. దీనిలో కలర్స్ వచ్చేసి bandhani model, green and pink. ఏదైనా టూ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. అండ్ వన్ మోర్ ఐటమ్, వీటికైతే ఫుల్ డిమాండ్ ఉంది ఖుషీలో. టూ నైంటీ ఫైవ్ రూపీస్లోనే పెట్టిన వన్ డేకే స్టాక్ అయిపోతుంది. ఇది త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే with chikankari variety. Screen shots తీసేసుకోండి. అండ్ ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది స్టాక్. మళ్ళీ నెక్స్ట్ స్టాక్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇది కూడా ఓన్లీ మనకి షిబోరి ప్రింట్లోనే two ninety five rupees. Two ninety five rupees only. Wow, ఇది జీన్స్ మీదకి వేస్తే బ్లూ కలర్ that భలే కనిపిస్తాము. Two ninety five rupees only. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ టూ నైంటీ ఫైవ్కే. చాలా స్టాక్ తెప్పించారు వీటిలో అయితే. మీరు తీసే కొద్దీ కూడా ఇంకా కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. బట్ ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క మోడల్లో మనకి వన్ నాట్ సైజెస్ ఉంటాయి. సింగిల్ సెట్ వస్తుంది, అందుకే ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. సీక్వెన్స్ ఇవన్నీ ట్యూనిక్సే, short tops two ninety five rupees. Two ninety five rupees. Fabric quality కూడా బాగుంటుందండి. అది మీరు షాప్కి వచ్చి కూడా ఫీల్ అవ్వచ్చు. Two ninety five rupees only. Dilsukh నగర్లోనే ఉంటుంది. మెట్రోకి కూడా వాకబుల్లో. Two ninety five. So two ninety five అయితే వీటి వరకు. వీటిలోనే చాలా చూసారు కదా ప్రింట్స్ కానీ డిజైన్స్ కానీ. లిమిటెడ్ స్టాక్ అగైన్, వాటిలో మాత్రం మీకు దొరకదు. ఫస్ట్ కమ్ ఫస్ట్ వాళ్ళకి. అండ్ ఇవి అగైన్ కలీ మోడల్లో frocks అండి. అండ్ దీనికి కలంకారీ వచ్చింది కదా ఆల్ ఓవర్, మిడిల్లో మాత్రం కర్దానాస్ ఇచ్చారు. బ్యాక్ కీ హోల్ వస్తుంది. ఇది back key hole. Price only four forty five rupees. Next one, ఇది కూడా రేయాన్ కాటన్లోనే. Price only four forty five rupees. Frock model వస్తుంది. దీంట్లో కలర్స్ అండి, wine and black, also red.
ఇవి ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్రతి దాంట్లో కలర్స్ కూడా తీసుకొని వస్తూ ఉంటారు. జార్జెట్లో బటర్ఫ్లై ఫ్రాక్ ఇది అన్బిలీవబుల్ ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే. బయట ఎక్కడ టచ్ చేసినా సెవెన్ హండ్రెడ్కి తక్కువ లేదు. ఇక్కడ మనకి ఓన్లీ ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే కలర్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉంటాయి. మీరు పింగ్ చేయండి వాట్సాప్లో ఖుషి నెంబర్కి. ఇప్పుడు దీంట్లోనే షార్ట్ టాప్స్ చూసాం కదా, ఇవి వచ్చేసి లాంగ్ టాప్స్ అండి. Price only three forty five rupees. అవి టూ నైంటీ ఫైవ్, ఇవి త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్కే. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇదంతా. అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ తోటి పర్ల్ వర్క్ వస్తుంది. సింగిల్ టాప్స్ కాటన్లో కలర్స్ ఇవి అవైలబుల్గా ఉన్నాయి. Price only two ninety five. ఇవన్నీ క్యాజువల్ వేర్కి బాగుంటాయి అనమాట, అంటే ఆఫీసెస్కి కూడాను ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. దీంట్లోనే ఇంకా ఆల్ ఓవర్ సీక్వెన్స్తో సింగిల్ టాప్ ఇది. దీనికి లైనింగ్ కూడా వస్తుంది. ఇవి ఫుల్ సెట్ రెడీ చేసుకోవచ్చు, లేదా విత్ లెగ్గిన్ పేరప్ చేసేసుకోవచ్చు. దీంట్లోనే ఇంకొక షేడ్ ఎల్లో. కలర్స్ అయితే మీకు ఇక్కడే పెడుతున్నానండి, ఏ డిజైన్ కా డిజైన్, మీరు స్కిప్ చేయొద్దు. వన్ మోర్. ఇవన్నీ రాఖీ గిఫ్టింగ్కి బాగుంటాయి. అండ్ శ్రావణ మాసం స్పెషల్గా అంటే పూజలు అనగానే మనం ఓ ఓ హెవీ హెవీ పట్టు చీరలు ఏం కట్టుకోము, ఇలాంటివి వేసుకొని పూజలు చేసి తర్వాత అయినా మీరు శారీ కట్టేసుకోవచ్చు. ఇది price only four ninety five rupees. దీంట్లోనే ఇంకొక కలర్ ఎల్లో, ఇది గ్రీన్, ఇది ఎల్లో. ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి, cotton three piece sets. Price వింటే షాక్ అయిపోతారు, ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే వస్తుంది. M to double X L sizes అవైలబుల్గా ఉంటాయి. Cotton dupatta with bottom. దీంట్లోనే ఇవన్నీ కలర్స్ చాలా ఉన్నాయి. దీంట్లో అయితే షేడ్స్ చూడండి, ప్రింట్స్ కూడా వేరు వేరు. ఓపెన్ చేసింది ఒక ప్రింట్, ఇది ఒక ప్రింట్, ఇది ఒక ప్రింట్. అండ్ ఇవన్నీ కూడా కలర్సే. Just four ninety five rupees అన్బిలీవబుల్గా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికైనా బాగుంటాయి. ఇవన్నీ ఒకటే సెట్ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. ఇది కాట్ సెట్ వస్తుంది, ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ తీసుకున్నారు ఇండో వెస్ట్రన్ లుక్లో with bottom. Price after discount six ninety five rupees. And దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, బ్లాక్ ఇప్పుడు ఓపెన్ చేసింది, ఇది వైట్. పీచ్ కలర్లో కనకాంబరం అంటాం కదండి, పీచ్. ఇది two piece set again, two piece set. యోక్లో అయితే మాత్రం బీట్స్ ఇచ్చారు, ఇదంతా beads. Price only seven ninety five rupees. దీంట్లో షేడ్స్ వచ్చేసి light cream, sky blue. And next one ఇది టూ పీస్ అండి. ఇదైతే ఆన్లైన్లో కూడా మీరు చూసే ఉంటారు, బాగా నడుస్తున్న మోడల్. నెక్లో క్రోషా లేసిస్తారు విత్ ఖాదీ బాటమ్. ఇది multi use again bottom. Full set వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే. ఇవి టాప్ అండ్ బాటమ్ కలర్స్. ఇది కూడా టూ పీస్ అండి, pure cotton variety, eight forty five రూపీస్లోనే. So firstly design చూడండి, యోగ్ పార్ట్ అంతా వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్. దీనిలో బీడ్స్ ఏం యూజ్ చేయలేదు. అండ్ కింద అంతా ఫ్లేరీగా వస్తుంది, సైడ్ కట్స్ వచ్చాయి, సెల్ఫ్లోనే bottom. Price only eight forty five rupees. దీనిలో ఇవన్నీ colours, light pink and light blue, three shades కూడా బాగున్నాయి.
ఇది రీస్టాక్ ఐటమ్ అండి. ఆఫ్టర్ మెనీ ఎంక్వైరీస్ రిక్వెస్ట్ మీద రీస్టాక్ చేశారు పీస్. ఫ్రాక్ మోడల్ వస్తుంది అంబ్రిలాలో. Price after discount only eight forty five rupees with hands elbow వచ్చేస్తాయి. రెడీ టు వేర్ పీస్ ఇది. ఇలాంటివి మనకి ఫ్యాబ్రిక్ తీసుకొని stitching చేయించుకుంటేనే దొరుకుతాయి. అండ్ ఇవి కూడా frocks అండి. frocks వచ్చేసి ఫుల్ లెంత్లో వస్తాయి విత్ బాక్స్ నెక్ అండ్ కొన్నిటికి త్రీ త్రీ పాయింట్ నెక్ ఇచ్చారు. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్. దీంట్లోనే ఇంకా మనకి ప్రింట్స్ ఉన్నాయి. ప్రింట్స్ డిజైన్స్ అన్ని వేరు వేరు. ఇది కలీ మోడల్లో స్టిచ్ చేశారు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎవరైనా వేర్ చేయొచ్చు ఇది. అండ్ ఇది కూడా త్రీ షేడ్స్ ఉన్నాయండి as of now. And next one వచ్చేసి ఇవి కాట్ సెట్స్. కాట్ సెట్స్లో కూడా మనం ప్రీవియస్లీ చూపించాము, ఇవి మళ్ళీ రీస్టాక్ ఐటమ్స్ అనమాట. కోరా కాటన్లో with self bottom, after discount only seven forty five rupees. Chikankari shaded top with shaded bottom. చూసినట్లయితే ఫస్ట్లీ టాప్ ఇది హెవీగా చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు. బాటమ్ షేడెడ్ టాప్ అయ్యేసరికి లుక్ బాగా వచ్చింది. Eight ninety five rupees only. So దీంట్లో కలర్ అండి, ఇది ఆనియన్ పింక్ షేడ్తో వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా టూ పీసే. టాప్ ఏంటంటే ఇక్కడ హెవీ వర్క్ ఇచ్చారు, సైడ్ అంతా కర్దానాస్ తోటి పర్ల్స్ తోటి హైలైట్ చేశారు. చూస్తే సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్లోనే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈవెన్ బటన్స్ కూడా అదే వర్క్ ఇచ్చారు. బాటమ్ ఇది వైట్ కలర్లో సెవెన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పాను కదా. Peacock blue and mustard shade, two colours ఉన్నాయి. అండ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో టూ పీస్ సెట్ అండి. ఫస్ట్ టైం వింటున్నాం విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో టూ పీస్ సెట్ ఇది. త్రీ పీస్ సెట్స్ ఎప్పుడు వస్తూ ఉండేవి. Eight forty five rupees only. Peacock blue colour ఇది. దీంట్లో ఇంకొక షేడ్ కూడా ఉంది, ఎల్లో. కాటన్లో మల్ కాటన్ ఇదైతే ఫ్యాబ్రిక్, దాని మీద chikankari work, three piece set అండి. ఇది చూడగానే ఫ్రాక్ అనుకున్నాను, దాని తర్వాత ప్యాంట్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ దుప్పట్టా వచ్చింది. Three piece set. Colours కూడా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. Price only eleven forty five rupees. ఎంత ప్లెజెంట్గా ఉందో కలర్ అయితే, ఈ సీజన్కి చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ వచ్చేసి peach pink and sky blue. Total colours ఇవి two. Eleven forty five only. Next one వచ్చేసి ఇది కూడా మల్ కాటన్ అండి. మల్ కాటన్స్ మనం ప్రీవియస్ video లో మెన్షన్ చేసినట్లు స్టార్టింగ్ ఇక్కడ లెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచే ఉంటుంది. ఇది ఫ్రాక్ వెరైటీనే, లైట్ పీచ్ పింక్లో విత్ యోక్ అంతా డీటెయిలింగ్ ఉంటుంది. Thousand ninety five rupees only ఇది. దీంట్లో షేడ్ కూడా వచ్చింది ఈసారి గ్రీన్.
ఎస్, టూ పీస్ అండి ఇది. టాప్ అండ్ దుప్పటా మాత్రమే ఫ్లోరల్లో వస్తుంది. టాప్ కూడా బ్యాక్గ్రౌండ్ అంతా వైటే. Price only eight forty five rupees. ఈ దుప్ప ఇవి కలర్స్, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి ఇక్కడ. ఇదైతే కొంచెం ఫ్యాబ్రిక్ కూడా రా సిల్క్ అంటాం కదండి, ఆ స్టైల్లో ఉంటుంది. ఇందాక చూసిన వరకు అయితే మల్ కాటన్స్, రా సిల్క్ లో ప్యారెట్ గ్రీన్ కలర్ ఇది. ఇంత బ్యూటిఫుల్ గా ఉంది. Nine forty five rupees only. And ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి, అదైతే మిస్ అవ్వద్దు. నేను ఒకవేళ మిస్ అయినా కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి. ఎం టూ డబుల్ ఎక్స్ వరకు ఉంటాయి. ఇన్ కేస్ ప్లస్ సైజ్ అయితే నేను మీకు చెప్పేస్తాను. Only six ninety five rupees. దీంట్లో షేడ్స్, రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. రా సిల్క్ మీద డీటెయిలింగ్ వచ్చింది యోక్ అంతా. అండ్ ఇది అండి ఎంత బాగుందో, నాకు పర్సనల్గా నచ్చింది ఇది. టాప్ ఏ లైన్లో వస్తుంది. టాప్ వచ్చేసి ఏ లైన్, చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు అండ్ జ్యువెల్ షేడెడ్ టాప్. దీనికి మళ్ళీ బాటమ్ ఇలా వస్తుంది. Price only eight ninety five rupees. ఇంత వెరైటీ చూపించినా కూడా ప్రైస్ రేంజ్ మనం ఇంకా ఎయిట్ నైంటీ ఫైవ్లోనే ఉన్నాము. దీనికి షేడెడ్ ఇంకొకటి టాప్, ఇంకొక కలర్. సో అది ఓపెన్ చేస్తా సో that మీకు షేడ్ అర్థమవుతుంది. ఇది అండ్ ఇది వచ్చేసి కాటన్లోనే rayon cotton, actually rayon కాటన్లో dupatta set with crochet lace అండి. Seven ninety five rupees only. బాటమ్కి కూడా వర్క్ వస్తుంది, అదొక్కటి మర్చిపోవద్దు. ఎలిఫెంట్ ప్లాజో, దాని మీద ప్రింట్ వచ్చింది. దీంట్లో కలర్స్ ఇవి టూ షేడ్స్ ఉన్నాయి. ఇంకా కాటన్ త్రీ పీస్ సెట్ ఇది. ఇదైతే మాత్రం ఎన్నో రోజుల నుంచి వస్తుంది, ఇంకా నడుస్తుంది. బ్యాక్గ్రౌండ్ వైట్, దాని మీద అంతా బంచ్ ఆఫ్ ప్రింట్ వచ్చింది. యోక్ పార్ట్ లో కూడా కర్దానాస్ స్టోన్ వర్క్ వచ్చిందండి. బాటమ్ అండ్ ఇదేమో దుప్పటా. అది ప్రైస్ ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి నైన్ నైంటీ ఫైవ్ రూపీస్. దీంట్లో షేడ్ కూడా ఉందండి, బ్లూ. వైట్ వచ్చిన పింక్ వచ్చిన ప్లేస్లో బ్లూ వస్తుంది అంతే. చికెన్ కర్రీలో అయితే ఈసారి చాలా వెరైటీ లాంచ్ చేశారు కొత్తగా. ఇది ఏ లైన్ ఫ్రాక్, that అంగరక ప్యాటర్న్ తో వస్తుంది. మస్టర్డ్ షేడ్ అండి, మస్టర్డ్ గ్రీన్, సేమ్ కలర్ లోనే బాటమ్ తీసుకున్నారు. Only eight ninety five rupees. చాలా వెరైటీస్ వచ్చాయి ఈసారి అయితే. దీంట్లోనే లావెండర్ ఇది and parrot green, two shades వచ్చాయి. కలెక్షన్స్ అయితే అసలు స్టన్నింగ్ గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది కూడా కలీ మోడల్లోనే ఫ్రాక్ వస్తుంది, అనార్కలి బాటమ్ అండ్ దుప్పటా. ఒకసారి మనకి టాప్ మీద చూస్తే ఇదంతా పర్ల్స్ పర్ల్స్ స్టోన్స్ వీవింగ్ కూడా వచ్చింది, thread work with dupatta. Price only nine ninety five rupees ఇది. దీనిలో కలర్స్ అండి, Red and purple. And next variety వచ్చేసి ఇక్కడ నుంచి partywear కాటన్స్ చూసేసాం కదా, కొంచెం పార్టీ వేర్లో ఇవి raw silk fabric with V neck వస్తుంది. అండ్ ఇదేమో దుప్పటా, దుప్పటాకి కూడా ఫుల్ ఆన్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. నైస్ కలర్ అండి, వెరీ డీసెంట్ కలర్ ఇది. దీని మీద కలర్స్ వచ్చేసి parrot green and cream. Colours మీద టిక్ చేసి పంపించండి ఏ కలర్ కావాలో. ఆల్ ఓవర్ the India Rapido చేస్తారు. I mean ఇక్కడ వరకు ర్యాపిడో ఉంటుంది హైదరాబాద్ లోకల్. మీకు in case all over the India కావాలంటే డిటిడిసి కొరియర్స్ కూడా చేస్తారు. షాప్కి వచ్చే పని అయితే దిల్సుఖ్ నగర్లోనే ఉంటుంది. Bottom elephant palazzo, top and dupatta navy blue కలర్లో వస్తుంది. దీంట్లోనే కలర్ ఇది. Price only twelve ninety five rupees. Co-ord set again మిక్స్లో ఉన్నాయి sir, co-ord sets three piece అన్ని. ఇది కార్డ్ సెట్ చికెన్ కర్రీలో స్ట్రైట్ కట్ టాప్ అండి. మనం ఇందాక చూపించింది అన అంగారక విత్ ఏ లైన్ వచ్చింది కదా, ఇది స్ట్రైట్ కట్. అండ్ ఇది అగైన్ మల్ కాటన్లో విత్ యోక్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది విత్ లైనింగ్ అండి. ఇది చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఇవన్నీ. Just nineteen ninety five rupees ఇది అయితే. After discount fourteen ninety five rupees only. ఇదేమో బాటమ్. సో మనకి నైన్టీన్ నైన్టీ ఫైవ్ ప్రైజెస్ అనేది ఖుషీలో చాలా తక్కువ. అంటే ఇంత ఇది nineteen ninety five worth price, worth item కూడా ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్కే ఇస్తున్నారు. అదే ఇక్కడ స్పెషాలిటీ. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది అగైన్ ఏ లైన్ లుక్లో వస్తుంది, కాకపోతే కింద కట్స్ వచ్చాయి, ఇక్కడ నుంచి కట్స్ వచ్చాయి మనకి. పింక్ కలర్, దాని మీద యోక్ అంతా వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ అది కూడా నైస్. ఇది బాటమ్, ఇదేమో దుప్పటా అండి. ఇది కూడా ప్యూర్ కాటన్లో మల్ కాటన్లో వస్తుంది. టోటల్లీ వర్తి ఐటమ్ ఇదైతే. మల్ కాటన్స్ మీరు ఇక్కడ కొనుక్కున్న చాలా మంది వచ్చేసి ఒకటికి రెండు తీసుకొని వెళ్తున్నారు ప్రైజెస్ విని. ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ ఓన్లీ ఇది కూడా మల్ కాటన్లో. అండ్ ఇవి వచ్చేసరికి మల్ కాటన్లోనే అండి. అగైన్ మల్ కాటన్స్ అగైన్ ప్రింట్స్ డిజైన్స్ అన్ని మారుతూ ఉన్నాయి. దుప్పట ఆలివ్ గ్రీన్ కలర్లో అండ్ రస్ట్ ఆరెంజ్ దీంట్లో వన్ మోర్ షేడ్. ఇవి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అంటే ఎం నుండి, కొన్ని ఎం టు డబుల్ ఎక్స్ఎల్, కొన్ని ఎం టు త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయి. ఇది one more mul cotton variety, price only fourteen ninety five rupees. Screen shot అయితే పక్కాగా తీసుకోండి, because మీరు వచ్చే వరకు స్టాక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఈ స్టాక్ కాకపోయినా ఏదో ఒక స్టాక్ ఉంటుంది, బట్ ఇవే పర్టికులర్లీ కావాలి అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇది మల్ కాటన్లో హెవీ ఎంబ్రాయిడరీ, ఇక్కడ ఎంబ్రాయిడరీ వస్తుంది, సైడ్ పాకెట్స్ ఇచ్చారు, వాటి దగ్గర కూడా ఎంబ్రాయిడరీ డీటెయిలింగ్ వస్తుంది. ఇదేమో dupatta, price only sixteen ninety five rupees ఇది. అండ్ ఇది వన్ మోర్ షేడ్ అండి, సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే షేడ్ ఇంకొకటి. మల్ కాటన్స్లో ఈ ప్రైస్లో మనకి దొరకడం కష్టం. అండ్ వన్ మోర్ ఐటమ్ వచ్చేసి Green colour, mehndi green, eleven ninety five రూపీస్లో అండి. ఇది నార్మల్ కాటన్. ఎస్, అండ్ ఇదేమో one more shade. Next item ఇది క్రీమ్ కలర్లో కలీ మోడల్. మీరు చూస్తే ప్యాచ్ అంటాం కదా, ప్యాచ్ టైప్లో కలీ వచ్చింది. సో ఒక్కొక్కటి ఈ లేయర్ ఒకటి, ఈ లేయర్ ఒకటి, ఈ లేయర్ ఒకటి తీసుకున్నారు. అండ్ యోక్ వచ్చేసి వీనెక్, బాటమ్ క్రీమ్లోనే అండ్ dupatta. Price only seventeen ninety five rupees. Next one party wear dress, night time అకేషన్స్కి georgette fabric మీద డిజైన్ చూడండి. ఫ్రంట్ నుంచి మిర్రర్స్ ఇచ్చారు, స్లిట్ దగ్గర కూడా మిర్రర్స్ వస్తాయి. దుప్పటా జార్జెట్లోనే, బాటమ్ కూడా జార్జెట్లోనే. ఇంకా బాటమ్ ఇది palazzo kind of, normal loose pant కాదు, ప్లాజోలా వస్తుంది. మొత్తం సెట్టింగ్ అయిన తర్వాత బాగుంటుందండి. Eleven ninety five rupees only ఇది. అండ్ ఇది దుప్పటా, సారీ కలర్స్ క్రీమ్ ఉంది అండ్ ఇదేమో వైట్. అండ్ ఇది వచ్చేసి బిగ్ సైజ్ అండి. ఇక్కడ నుంచి చూస్తున్నవన్నీ ప్లస్ సైజెస్. ఇది త్రీ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి. టాప్, దుప్పటా అండ్ బాటమ్ మొత్తం three piece set. Price only seven ninety five అండి. ప్లస్ సైజెస్ వాళ్ళకి సెవెన్ నైంటీ ఫైవ్లో కాటన్ రేయాన్ మిక్స్ వస్తుంది. దీంట్లో ఇవన్నీ కలర్స్, ప్రింట్స్. ఇది ఇంకొక ప్రింట్ మళ్ళీ, ఇది ఒకటి. సో ఇది ఇవన్నీ రేయాన్ కాటన్లోనే కంఫర్టబుల్గా ఉంటాయి, చాలా కంఫర్ట్ ఇస్తాయి వేర్ చేసేదానికి. అన్నీ ఒకటే ప్రైస్ మళ్ళీ సెవెన్ నైంటీ ఫైవ్లోనే. అండ్ ఇది కూడా అండి రేయాన్ కాటన్లోనే మంచి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్లో టాప్ అండ్ దుప్పటా. ప్లస్ సైజెస్లో కూడా దొరుకుతాయి. మనం ఫస్ట్ చూపించిన వెరైటీ అంతా నార్మల్ సైజెస్, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి, కొన్ని ట్రిపుల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా ఉన్నాయి. ఇవైతే మొత్తం త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి. ఇది ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంది. Fourteen sorry nine forty five rupees only. ఇది సీక్వెన్స్ ఇదంతా. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడాను. యా, ఇవన్నీ కాటన్లో అనార్కలి మోడల్, ప్లస్ సైజెస్ వాళ్ళకి ప్యూర్ కాటన్ సెట్. యోక్లో అయితే సీక్వెన్స్ వస్తుంది. Price only six ninety five rupees. And ఇవన్నీ షేడ్స్, ప్రింట్స్ వేరు, ఇవన్నీ కాటన్లోనే ప్యూర్ కాటన్. వాష్ చేసే కొద్ది ఇంకా స్మూత్ అవుతుంది. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. సో ఒకసారి వస్తే మీరు ఈజీగా ఫైవ్ థౌసండ్కి చాలా ఐటమ్స్ తీసుకోవచ్చు. ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ పెట్టారంటే చాలా ఆల్మోస్ట్ మీకు ఒక సిక్స్ మంత్స్కి సరిపడా dresses తీసేసుకోవచ్చు. Price only thousand ninety five rupees. ఇది three piece set, cotton dupatta and రేయాన్లో top వస్తుంది, రేయాన్ బాటమ్.
ప్రైస్ చెప్పాను కదా. సో ఇవన్నీ కూడా frocks, ఎందుకంటే కొంచెం ప్లస్ సైజెస్ వెళ్ళే కొద్దీ స్ట్రైట్ కట్ కన్నా అంబ్రెల్లాని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అందుకే దాంట్లోనే ఎక్కువ కలెక్షన్స్ తీసుకొని వచ్చారు ఈసారి. రేయాన్లో అండ్ దుప్పటా అండి ఇది. Price only thousand ninety five rupees. ఇది కూడా అదేమో colour. Yes, and next item వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇదైతే రేయాన్లో వస్తుంది, ప్యూర్ రేయాన్ విత్ వాటికన్ ఫ్యాబ్రిక్ అంటాం. సారీ, బాటమ్ అది వాటికన్లోనే అండ్ దుప్పటా కూడా సీక్వెన్స్తో వస్తుంది. ఇవన్నీ దీంట్లో ప్రింట్స్ అన్నమాట. ఇది కొంచెం మరీ ప్రీమియం అని చెప్పను, అలా లో క్వాలిటీ కాదు. ఇది సెమీ partywear లో వచ్చేస్తాయి. ప్రింట్స్ వేరు వేరు, అన్ని సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్. నేను చెప్పింది ప్రతిదానికి డిస్కౌంటెడ్ ప్రైజెస్ నేను చెప్పాను. ఒరిజినల్ ప్రైజెస్ అయితే మీకు థౌసండ్ కానీ ఇప్పుడు ఈ ఐటమ్ ఉంటే నైన్ నైంటీ ఫైవ్ అనమాట ఒరిజినల్ ప్రైస్. మీకు డిస్కౌంటెడ్ ప్రతి దాని మీద ఎవ్రీ టైం డిస్కౌంట్స్ నడుస్తూనే ఉంటాయి ఖుషీలో. మీరు వచ్చేసేయచ్చు డైరెక్ట్గా. చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా లెహెంగాస్ ఉన్నాయి, క్రాప్ టాప్ లెహెంగాస్ ఉన్నాయి, హాఫ్ sarees ఉన్నాయి. సో ఐటమ్స్ అనేది ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది సీజన్కి తగ్గట్లుగా. మీరు రావడమే లేట్, లేదా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ అయినా చేయండి. ఈ ఐటమ్స్లో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.